రేపే దివాళీ కదా, సో దివాళీ కోసమని వాటర్ దియాస్ అయితే నేను ప్రిపేర్ చేశాను. ఆల్రెడీ మన ఛానల్లో చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. సో వాటర్ దియాస్ అండ్ ఫ్లవర్స్తో ఫ్లోర్ డి డిజైన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో మన ఛానల్ ఒక్కసారి విజిట్ చేయండి. సో ఇక్కడైతే చాలా సింపుల్గా, సో మీరు గాజు బౌల్ కానీ లేదు అంటే గాజు గ్లాసులు ఇలాంటి ప్లాస్టిక్ గ్లాసులు తీసుకున్నా సరే మనకి చాలా బాగుంటుందన్నమాట. సో వాటర్ ఫిల్ చేసేసి కొంచెం గ్యాప్ ఉండేటట్టుగా చూసుకొని ఈ విధంగా థిక్గా ఉన్న కా పేపర్ ఏదైనా తీసేసుకోవాలి. సో థిక్గా ఉన్న కవర్ ఏదైనా తీసుకొని మిడిల్లో హోల్ చేసేసి ఒత్తు పెట్టి ఇంకా ఒత్తుకి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేయండి. ఒత్తు అనేది ఆయిల్లో మంచిగా నానితేనే మనకి బాగా కాలుతుంది. అలాగే ఈ పైన ఒక వన్ స్పూన్ వరకు కూడా ఆయిల్ వేసుకొని చక్కగా ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న దాన్ని వేసుకోవచ్చు. మీరు కావాలంటే ఇందులో కుందన్స్, పూసలు లాంటివి వేసినా సరే చాలా బాగా కనిపిస్తుంది. అండ్ పువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చాలా రకాలైతే ప్రిపేర్ చేసి ఉన్నాయి మన ఛానల్లో, చెక్ చేయండి. సో ఇక్కడైతే నేను కలర్ ఏమీ యాడ్ చేయలేదు, పసుపు యాడ్ చేశాను. సో ఎంత కలర్ఫుల్గా ఉందో తెలుసా, చాలా చాలా బాగుంది. డెఫినెట్గా రేపే కాబట్టి దివాలి, సో ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.